మన ఊరి ముచ్చటకు స్వాగతం. రాష్ట్రీయ బాల్ స్వాస్థ్య కార్యక్రమం ద్వారా పుట్టినప్పటి నుండి 18 సంవత్సరాల వయసు గల పిల్లలకు 1 నుండి 38 రకాల వ్యాధులపై మంగళవారం ఆర్బీఎస్కే డాక్టర్ మహమ్మద్ ఇస్యానిత్ అలీ ఆధ్వర్యంలో వైద్య చికిత్సలను బీర్కూర్ జెడ్పీపీహెచ్ఎస్ పాఠశాల విద్యార్థులకు అందించడం జరిగిందని బీర్కూర్ మండల విద్యా వనరుల అధికారి శ్రీ వెంకన్న తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ కార్యక్రమం 2013 ఫిబ్రవరి 13వ తేదీ నుండి నేటి వరకు ప్రతి ఏడాది అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో విజయవంతంగా కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. నేడు ఈ కార్యక్రమాన్ని 0 నుండి 6 సంవత్సరాల వయసు గల అంగన్వాడీ చిన్నారులకు, దీనితో పాటు 7 నుండి 16 సంవత్సరాలు గల వయసు గల ప్రతి ఒక్క విద్యార్థి అభ్యసిస్తున్న ప్రాథమిక, ప్రాథమికోన్నత, జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు, 16 నుండి 18 సంవత్సరాల వయసు గల కాలేజీ విద్యార్థులకు చికిత్సలను అందించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. భారతదేశంలోని ఐసిడిఎస్ ద్వారా 1975 అక్టోబర్ 2వ తేదీ నుండి దేశవ్యాప్తంగా తెలంగాణ జిల్లాలోని 33 ప్రాజెక్టులతో ప్రారంభించబడిందని ఆయన అన్నారు. ఈ ఆర్బీఎస్కే ద్వారా పుట్టుకతో వచ్చే వ్యాధులు, ఇతర లోపాలు, బాల్య వ్యాధులు, అభివృద్ధి జాప్యాలపై దృష్టి కేంద్రీకరిస్తుందని ఆయన అన్నారు. దీనితో పాటు ఇతర మార్గదర్శకాలను అందిస్తుందని ఆయన పేర్కొన్నారు. దీనితో పాటు నవజాత శిశువు యొక్క జనన లోపాలను సంరక్షించడం, ఆరోగ్య పరిస్థితులకు సంరక్షణతో చికిత్సలను అందించడం, పలు కార్యక్రమాలతో మెరుగైన వైద్యాన్ని అందించడం జరుగుతుందని అన్నారు. దీనితో పాటు వారికి కంటి అద్దాలను అందజేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మాసరత, ఫార్మాసిస్ట్ సంధ్య, ఏఎన్ఎం కవిత, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యాన్ని పరీక్షించడం జరుగుతుంది. విద్యార్థులు సీజనల్గా వచ్చే వ్యాధులు మరి వారి ఆరోగ్యరీత్యా విషయాలు తెలుసుకోవడం జరిగింది. జలుబు, జ్వరం, కడుపు నొప్పి, విరోచనాలు, డయేరియా, వీటికి సంబంధించిన ఏవే కానీ పూర్తి సమగ్ర సమాచారం విద్యార్థులను సేకరించి మరి వారికి కావలసిన ట్రీట్మెంట్ మరి మా ఆరోగ్య కేంద్రం బీర్కూరు వారి నుండి మా పిల్లలకు చక్కటి ఆరోగ్యానికి సంబంధించిన సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. విద్యార్థులు ఇది అమలు పరిచినట్లయితే వారి ఆరోగ్యాన్ని పరిరక్షించుకునే అవకాశం ఉంటుంది. మరి మా పాఠశాలకు విచ్చేసిన డాక్టర్ బృందానికి నా యొక్క ధన్యవాదాలు. Thank you very much.